ఆక్రమణలు తొలగించి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసిన కోమటిగుంట గ్రామాన్ని ప్రతి గ్రామం ఆదర్శప్రాయంగా తీసుకోవాలని ఏపీ డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు అన్నారు. గురువారం కోమటిగుంట గ్రామంలో 10 లక్షల నిధులతో ఏర్పాటు చేసిన మైక్రో వాటర్ ప్లాంట్, గ్రామ సర్పంచ్ బోనం భాగ్యశ్రీ శివకుమార్ సొంత నిధుల 5 లక్షలతో ఏర్పాటు చేసిన వాకింగ్ ట్రాక్ తో కూడిన పార్కును ప్రారంభించి, అదేవిధంగా గతంలో తాను ఎంపీగా పనిచేసిన సమయంలో 15 లక్షలతో నిర్మించబోయే కమ్యూనిటీ భవనం నిర్మాణాన్ని భూమి పూజను రఘురామకృష్ణరాజు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రజలందరికీ సురక్షిత త్రాగునీరు అందించడమే లక్ష్యంగా పనిచేస్తానన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి సహకరిస్తున్న వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బోనం భాగ్యశ్రీ శివకుమార్, ఉప సర్పంచ్ వేగిరెడ్డి లక్ష్మి, ఎంపీపీ పెనిమస్స శిరీష విశ్వనాథరాజు, మాజీ ఎంపీపీ ఆరేటి వెంకటరత్న ప్రసాద్, డీసీ చైర్మన్ గోకరాజు వెంకట శివరామరాజు, తోట ఫణిబాబు, టీడీపీ మండలం అధ్యక్షుడు జీవి నాగేశ్వరరావు, బీజేపీ ఉండి ఇన్ఛార్జ్ కోర రామ్మూర్తి, పానకాల కృష్ణాంజనేయరావు, ఉద్దరాజు శ్రీనివాసరాజు, RWS DE T Srinivasarao, Panchayati Raj AE Ramesh, MPDO G Swathi, AE Phani, panchayat కార్యదర్శి షేక్ హసీనా, ఉండి మండలం టీడీపీ అధ్యక్షుడు కరిమేరక నాగరాజు, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.